హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాము. కథ శీర్షిక ఇల్లే ఒక రాజకీయం. రచన కొలివి రేవతి. కమల, రఘు ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. ఒకే ఊళ్ళో నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరి కుటుంబాలు వేరువేరు. కమల వాళ్ళు 5 ఆడపిల్లలు, ఒక తమ్ముడు, అమ్మ, నాన్న, వాళ్ళ బామ్మ ఉండేవారు. అలాగే రఘు వాళ్ళ ఇంట్లో కూడా అమ్మ, నాన్న, 9 మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ఆ రెండు కుటుంబాల్లో ఉండే పిల్లల కలయికే ఒక చిన్న హాస్టల్ లాగా ఉండేది. పిల్లలందరూ కలిసి చదువుకునేవాళ్ళు. వాళ్ళ చదువులు అయిపోయాక కబుర్లు చెప్పుకుంటూ, అంత్యాక్షరి ఆడుకుంటూ, అష్టాచమ్మ ఆడుకుంటూ, పాటలు పాడుకుంటూ, చిత్రాలు గీసుకుంటూ ఉంటుంటే వాళ్ళ అమ్మ వాళ్ళు, ఒరేయ్ ఇంకా ఆటలు అయిపోయాయా రా అంటూ రఘు వాళ్ళ అమ్మ, ఏమే ఎక్కడున్నావు, వస్తావా భోజనానికి అంటూ కమలా వాళ్ళ అమ్మ కేకేసేవారు. అంతే. అప్పుడు టైం ఎంత అనుకున్నారు? రాత్రి 7 గంటలు. అప్పటి వరకు భోజనాలన్నీ ముగించేసుకుని పిల్లలు ఇంటి పనులన్నీ ముగించుకున్నాక వాళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళ కుటుంబ సభ్యులు కలిసి కొంచెంసేపు మాట్లాడుకున్నాక రాత్రి 9 గంటల కల్లా వాళ్ళు నిద్రపోయేవారు. మళ్ళీ తెల్లవారుజామున 4:30కి లేచి అమ్మ వాళ్ళు వాళ్ళ దినచర్యని మొదలు పెట్టుకునేవారు. పిల్లలు 7:30, 8 వరకు చదువుకునేవారు. చెప్పడం మర్చిపోయాను, కథ రఘు కమల ఇద్దరూ ఒకటే తరగతికి చెందిన వాళ్ళు. చదివింది డిగ్రీ వరకు. అందువలన ఇద్దరు కూడా చదువుల విషయంపై చర్చలు కొనసాగిస్తూ, పరీక్షల గురించి ఆలోచిస్తూ, పోటీ పరీక్షకి ఇద్దరు సిద్ధమవుతూ చాలా కష్టపడేవారు. నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ వస్తా అంటూ. కానీ ఆ రోజుల్లో విద్య అంత సులువుగా దక్కేది కాదు. ఎంతో కష్టపడ్డా కూడా వాళ్ళిద్దరికీ ప్రభుత్వ ఉద్యోగాలంటూ రాలేదు. ఇక చేసేది లేక ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు వాళ్ళ జీవితాలు కొనసాగిస్తున్నారు. ఈ విధంగా రోజులు గడుస్తున్న సమయంలో రఘుకి వాళ్ళ మేనత్త కూతురుతో వివాహం జరిగింది. ఆ తర్వాత అతను కూడా వివాహ బంధంతో తన కుటుంబాన్ని పోషిస్తూ, వాళ్ళ బాగోగులు చూస్తూ, జీవన పోరాటం కొనసాగిస్తూ, వయసు పెరిగే కొద్దీ ఆస్తిని 1-2 ఇళ్ళు కట్టుకొని, ఊళ్ళో కొన్ని పొలాలు కొనుక్కొని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ కూడా గారాబంగా పెంచుకున్న ఒకే ఒక్క కొడుకుతో, భార్యతో ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తున్నాడు.
అదేవిధంగా కమలకి కూడా వివాహం జరిగింది. ఆమె కూడా తన ఇద్దరు పిల్లలతో, భర్తతో జీవనాన్ని కొనసాగిస్తూ వచ్చింది. కానీ ఆడపిల్ల కదా, తనకొచ్చే జీవిత భాగస్వామి ఎలాంటి వాడో ఎవరూ చెప్పలేరు. ఈ కథ రెండవ భాగం మళ్ళీ ఏం జరుగుతుందో, ఆమె జీవితంలో ఎలా ఉంటుందో, కమలా జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందామా? దానికోసం మనం వేచి చూడాల్సిందే మరి. అంతవరకు సెలవు, ఉంటానండి. ధన్యవాదాలు. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మీ అందరికీ నమస్కారం.